Hi friends, welcome back to my channel. ఇంకో అందరికి వచ్చేసానండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే మునక్కాయ టమోటా కర్రీ అండి. ఇది ఎలా చేస్తున్నాం ఏంటో చూసేద్దాం రండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాం. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. ఇప్పుడైతే ఒక పెనం పెట్టి అందులో నూనె వేసేయండి. నూనె వేసాక పోపు గింజలన్నీ వేసేయండి. తాలింపు గింజలు వేసేయండి. తర్వాత ఉల్లిపాయలు కరివేపాకు వేయండి. కరివేపాకు వేసేసామా? ఇప్పుడు ఉల్లిపాయలు ఇవన్నీ అయితే కోసేసి ఉంచుకున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, మునక్కాయలు అన్నీ ముందే కోసేసి పక్కన పెట్టేశాను నేను. అవి అయితే చూపించలేదు మీకు. మా వదిన వీడియో తీసింది, చూపించమంటే చూపిలా. ఇప్పుడు ఇవి కొంచెం వేగినాక టమాటాలు వేసేయండి. ఇందులో టమాటాలు వేసి వేగిన తర్వాత పసుపు, ఉప్పు వేసి కలపండి. కొంచెం కొబ్బరి, అల్లము, వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి. పొట్టక్క అది బాగా ఉడికిన తర్వాత సగం స్పూన్ కారం వేయండి. సగం అంటే సగం కాదు, మీకు సరిపడంతా వేసుకోండి. ఇప్పుడైతే ఇవి బాగా మగ్గిన తర్వాత ఇందులో మునక్కాయలు అయితే వేసేసుకోండి. మునక్కాయలు వేసుకొని కొంచెం ఎసరు వేసుకొని వీటిని మునక్కాయలను బాగా ఉడకనివ్వండి. మూత పెట్టేసి ఉంచేయండి ఒక ఇరవై నిమిషాలు అట్ట. అంటే మునక్కాయలు ఉడికేంత వరకు ఉన్నిచ్చేసేయండి. తర్వాత కొంచెం ధనియా పౌడరు, కొంచెం కొత్తిమీర వేసి దించేయండి. అంతే, చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Bye friends, subscribe my channel. మళ్ళీ ఇంకొకటి దగ్గరకు వచ్చేసాను. Bye bye.